కన్స్ట్రక్షన్ జరిగే టైంలో ఒక ఆవిడ వచ్చి ఉరేసేసుకున్నదంట. ఇక్కడ అరుపులు గజ్జల శబ్దాలు అయితే ఇంట్లో వినిపిస్తున్నాయి అన్నారు. ఇంటి వైపు అయితే ఎవరు రాలేదు. Shining guys, welcome back to our YouTube channel Nokesh Dadi. ఈ రోజు అయితే మన ర్యాపిడో అన్న లాస్ట్ టైం అయితే ర్యాపిడో అన్న మనం ప్రాంక్ చేసాం కదా. ర్యాపిడో అన్న ఏమన్నాడంటే, నీకు దమ్ముంటే మనం ఊర్లో ఉన్న శ్మశానం దగ్గర ఒక ఇంట్లో అయితే రోజు సౌండ్లు అయితే వినిపిస్తున్నాయి బ్రో, అక్కడికి వెళ్ళి వీడియో అయితే చెయ్యి, అప్పుడు నేను ఒప్పుకుంటాను, నువ్వు గ్రేట్ అని అన్న మనకి డేర్ ఇవ్వడం అయితే జరిగింది. దాంతోపాటు మన subscribers కూడా మనకి యాడ్ అయ్యారు, వీడియో అయితే చేద్దామని చెప్పేసి. సో ఇప్పుడు మన subscribers మనం అయితే ఇప్పుడు శ్మశానం వెనకాతలు ఉన్న ఇంట్లోకి అయితే వెళ్ళబోతున్నాం. ఇల్లు చూడండి అక్కడే ఉంది. అది ప్రెసెంట్ కన్స్ట్రక్షన్లో ఉండే ఇల్లు ఆగిపోయింది, ఎందుకంటే అక్కడ అర్ధరాత్రి సౌండ్లు వినిపిస్తున్నాయని చెప్పి ఆ ఇల్లుని అయితే ఆపేశారు. ఏమైందో తెలీదు, వీడియో అయితే చూద్దాం. ఫ్రెండ్స్ లాస్ట్ టైం అయితే మనం ఈ చెట్టు దగ్గరే వీడియో తీసాం, శ్మశానం దగ్గర ఫుల్ వీడియో చేద్దామని. కానీ అప్పుడు భయం వేసి ఏదో సౌండ్ వచ్చిందని అయితే పారిపోయాం. బట్ ఇప్పుడు అయితే మన బుడ్డ subscribers కూడా వచ్చారు. ఎలా రండి వీడియో తీద్దామన్నా అని అయితే నా దగ్గరికి వచ్చారు. హర్రర్ది పర్లేదు రావచ్చా రాకూడదని అయితే అడిగారు. బట్ ఇంట్లో వాళ్ళకి డేర్ చేసి మనతో పాటు అయితే ఇద్దరు వచ్చారు. horror video తీస్తామన్నా భయం లేదని. వీళ్ళు అడుగుదా, మీకు భయంగా ఉందా లేదా?
లేదు లేదు లేదు, భయం లేదు, భయం లేదు, లేదు లేదు,
కన్ఫర్మ్ భయం లేదు కదా, లోపలికి వెళ్ళిన తర్వాత భయపడకూడదు. మన subscribers వ్యూవర్స్ చెప్పండి భయం లేదని.
మాకు భయం లేదు, భయం లేదు.
భయం మాకు.
ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. భయం లేదంట, భయం వస్తుందో లేదో చూద్దాం. ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళేసరికి మనకు లొకేషన్ అయితే ఇంకా horror ఉంది. ప్రాబ్లం ఏంటో తెలియట్లేదు. గజ్జల సౌండ్ అయితే వినిపిస్తున్నాయి, ఈ నక్కలు కూడా గట్టిగా అయితే అరుపులు అయితే వినిపిస్తున్నాయి. అసలు ఇక్కడ మెయిన్ స్టోరీ ఏంటంటే మనకి ఈ శ్మశానం పక్కన ఉన్న ఇంటి మధ్యలో అయితే కన్స్ట్రక్షన్ జరిగే టైంలో ఒక ఆవిడ వచ్చి ఉరేసేసుకున్నదంట ఇక్కడ. ఇంకా అప్పటి నుంచి అర్ధరాత్రి పూట మనకి అరుపులు గజ్జల శబ్దాలు అయితే ఇంట్లో వినిపిస్తున్నాయి అన్నారు. ఇంకా అప్పటి నుంచి ఇంటి వైపు అయితే ఎవరూ రాలేదు, అందుకే ఊరి చుట్టూ కూడా ఎవరూ లేరు. బట్ ఈరోజు మనం ఆ ఇంట్లోకి వెళ్ళి లోపల ఏం జరుగుతుందో అయితే చూద్దాం. ఇది చూసారా లుక్ అంతా ఓవర్ వ్యూ చూడండి మొత్తం ఎలాగుందో. ఇంకా లోపలికైతే ఎంటర్ అవుదాం, ఎలాగుంటుందో తెలీదు, రండి. ఫ్రెండ్స్ మనం అయితే ఇంటి దగ్గరలోకి అయితే వచ్చేసాం. ఇక్కడ నక్కల సౌండ్ లాంటి గట్టిగా అనిపిస్తున్నాయి, ఏమైందో తెలీదు, కొంచెం భయం వేస్తుంది. మీరు అయితే అస్సలు భయపడకండి, రండి ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. అన్నా రా అన్నా, నువ్వేంటన్నా?
అన్న నేను రానన్న, మీరు వెళ్ళండి అన్న. అన్న అన్న అన్న, నేను ఇక్కడ వరకే అన్న, మీరు వెళ్ళండి అన్న.
అన్నా డేర్ ఇచ్చింది నువ్వు కదన్నా.
అన్న అన్న అన్న, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి.
అన్నా డేర్ ఇచ్చింది నువ్వన్నా, నువ్వు కూడా రావాలన్నా. అన్నా మరి ఆమెటప్పుడు డేర్ ఇవ్వకూడదు అన్నా.
అన్నీ వద్దండి.
అన్న అలాంటప్పుడు డేర్ ఇవ్వకూడదు అన్నయ్య.
అన్న మీరు ఎలా అన్న, మీరు ఎలా అన్న? అన్న భయం
అన్నా నువ్వు కూడా రా, అందరూ కలిపి వెళ్దాం. డేర్ అలాంటప్పుడు డేర్ ఎలాగిస్తారు మీరు? మీరు డేర్ ఇచ్చారంటే ఇంట్లోకి వెళ్ళాల్సిందే.
అన్న, అన్న రానా నాన్న అన్న అన్న
అన్నీ వినపడుతున్నాయి సౌండ్లు.
అయ్యేం కాదురా, మామూలుగా వస్తున్నాయి సౌండ్లు. పదా.
అన్న అన్న
ఏం కాలేదు, రండి రండి రండి, ఏం లేదు ఏం లేదు, రండి రండి, వస్తా అన్నారు కదా, రండి, రా రా
అన్న అన్న ఎందుకన్నా అవసరమా?
అయ్యో వద్దన్నయ్య,
రా దా రండి, ఏం అవ్వలేదు రండి.
అన్నీ సౌండ్లు వస్తున్నాయి.
నక్కల సౌండ్ లాంటి వినిపిస్తున్నాయేమో కానీ భయపడకండి ఎవరో. డోర్ ఓపెన్ చేయండి. ఏ భయపడకండి తమ్ముడు, రా రండి రండి.
డోర్ క్లోజ్ చేసింది అంతే.
యాక్చువల్గా అయితే ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ మధ్యలో ఆగిపోయింది. డోర్ లోపల పక్క ఎవరైతే గడ పెట్టుకున్నారో లోపల ఎవరున్నారో తెలియట్లేదు అసలు. మాకైతే చాలా భయంకరంగా ఉంది. అటువైపు చూద్దాం, అటువైపు కొంచెం ఓపెన్ చేసి ఉన్నట్టుంది, ఇటువైపు ఓపెన్ చేసి ఉంది. దగ్గర రండి చూద్దాం. మా ఓడు మా ఫ్రెండ్ గంగ కూడా నాకు హెల్ప్ చేయడానికి వచ్చాడు.
డోర్
ఇలా వీడియో తీద్దాం అనకాలే. లోపల అయితే ఏ కొన్ని సెటప్లు ఉన్నాయి ఇక్కడ ఫ్రెండ్స్. లోపల చూసుకున్నట్టయితే ఎవరు ఉన్నట్టు అనిపిస్తుంది. అసలు ఖాళీగా ఉన్న ఇంట్లో ఎవరున్నారో లోపలికి వెళ్ళి చూద్దాం. నాకైతే భయంగా ఉంది ఫ్రెండ్స్. ఒకసారి ఇటు చూసారా, ఒకసారి చిన్న దొడ్లకు. ఇక్కడైతే లోపల ఇక్కడ గడ కూడా పెట్టలేదు, లోపల గట్టిగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ లోపల ఎవరైతే ఇంట్లో లేరు, కానీ ఇక్కడ చూస్తే డోర్ అయితే ఓపెన్ అవ్వట్లేదు. చూడండి ఎంత గట్టిగా కొడుతున్నాను. డోర్ ఓపెన్ అయింది, డోర్ ఓపెన్ అయింది. ఏ భయపడకండి, వెళ్దాం లోపలికి వెళ్దాం, భయపడకండి, వెళ్ళరా వెళ్ళరా రా రా, భయపడకండి ఫ్రెండ్స్. డోర్ అయితే ఓపెన్ అయింది. ఇప్పుడు లోపలికి అయితే వెళ్ళి చూద్దాం ఎలా ఉందో. చాలా భయంకరంగా ఉంది ఫ్రెండ్స్ లోపల. రండి నాతో పాటు
అన్న ఫోన్
ఫ్రెండ్స్. ఇక్కడ అయితే చూసారా, ఇక్కడ లోపల కోడి ఉంది. ఇక్కడ పైన కుక్కరు ఏవో కొన్ని కనిపిస్తున్నాయి. ఇక్కడ లోపల ఎవరో ఉన్నట్టయితే అనిపిస్తుంది. ఇక్కడ శ్మశానం దగ్గరలో అయితే ఈ హౌస్ ఉండడం వల్ల ఎవరో ఉండరని తెలుసు అందరికి. రాత్రిపూట కూడా సౌండ్లు వస్తున్నాయి. ఇదైతే ఫ్రెండ్స్ డోర్ అయితే క్లోజ్ అయింది. ఎలా క్లోజ్ అయిందో తెలియట్లేదు. మాకైతే ఇక్కడ చాలా భయంకరంగా ఉంది. ఇక్కడ అయితే ఇక్కడ ఏవో కొన్ని ఉన్నాయి వండుకుని కూడా. మరి ఇక్కడ అయితే చూడడానికి ఇంట్లో అయితే ఎవరు లేరు. చాప్ కూడా ఉంది
పైన రూమ్.
పైన, ఇటుకా కూడా ఇంకా రూమ్ ఉంది. రండి పిల్లలు. ఫ్రెండ్స్ నాకైతే చాలా భయంగా ఉంది.
పడిపోతా.
ఎటు చూసిన సౌండ్లు వస్తున్నాయి. అమ్మో ఏమైందో.
అరే
ఎటు చూసినా సౌండ్లు వస్తుంది. పిల్లలు అయితే భయపడుతున్నారు, నన్ను కూడా భయపెట్టి ఇలా చేస్తున్నాడు. ఏమైందో తెలియదు. ఇక్కడ కన్స్ట్రక్షన్ లో ఉన్నట్టుంది. ఈ రూమ్ లో మనోడు పంపిద్దాం. రూమ్ లోకి. అయ్యో మనోడిని అయితే ఇందాక లోపల నేనే తోసాను, కానీ లోపల చూస్తే మాయమైపోయాడు. ఏమైందో తెలియదు. మనోడు చూస్తే కనబడట్లేదు. ఏంటి బ్రో అది? చూస్తే భయం వేస్తుంది. మనోడు ఎక్కడున్నాడో తెలియట్లేదు. అన్నా ఏంటన్నా ఇలాంటి డేర్ ఇచ్చావు నువ్వు? నాకైతే ఫుల్ భయం వేస్తుంది. ఎక్కడ వెళ్ళిపోయావు నువ్వు?
కనిపించట్లేదు.
రే ఎక్కడున్నారా? ఇంకో తమ్ముడు రా, అనవసరంగా తీసుకొచ్చి నా ఇంట్లో వాళ్ళు నన్ను తిడతారు.
మళ్ళీ ఇదిగో.
మనోడైతే అరుస్తున్నాడు, చూద్దాం.
పైన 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 ఉన్నాడు. పైన పైన చూసుకో.
నాకైతే పైనుంచి అరుపులు వినిపిస్తున్నాయి. రే తొందరరా, మనోడు ఎక్కడున్నాడో కనబడట్లేదు. ఇక్కడ పైన అయితే ఇంకా భయంకరంగా ఉంది. మనోడు ఎక్కడ ఉన్నాడైతే కనబడట్లేదు. తమ్ముడు ఎక్కడరా? తమ్ముడు ఒక్కసారి అవ్వరా, ఎక్కడున్నావు? ఇక్కడ ఉంది, భయం వేస్తుంది. రా నువ్వు. మాట్లాడరా, మాట్లాడరా, రే మాట్లాడరా, మాట్లాడరా, ఎక్కడున్నావు ఏంట్రా? ఏదో ఉంది అక్కడ, ఏదో ఉంది. పదరా, పదరా. ఒరే ఆడు ఏంటో మాట్లాడట్లేదు, మాట్లాడరా నువ్వు.
ఏమైంది? ఏమైంది రాత్రి? ఏమైంది? ఏమైంది? ఎక్కడికి వెళ్ళిపోయావు?
ఏమైందిరా?
ఏమైంది?
మాట్లాడమేంట్రా?
చెప్పు, నువ్వు కిందనే వచ్చావు, పైకి ఎలా వచ్చావు?
పైకి వచ్చావు నువ్వు, పైకి వచ్చావు. ఎలా వచ్చావు మరి?
ఎలా వచ్చావు మరి? కిందనే ఆ రూమ్ దగ్గర ఉన్న పైకి ఎలా వచ్చావు?
సడన్గా మాయమైపోయావు.
ఫ్రెండ్స్ అయితే చాలా భయం వేస్తుంది, ఎలాగుంటది ఏంటో తెలియట్లేదు అసలు. అరుపులు అయితే వినిపిస్తున్నాయి ఎంత నుంచి, నక్కల సౌండ్లు. అది ఎవరండి అటువైపు వెళ్దాం.
చూడు ఆ రూమ్.
బ్రో ఈ horror video డేర్ అవ్వడం కాదు కానీ మాకైతే చాలా భయంగా ఉంది బ్రో, ఏం చేయాలో తెలియట్లేదు.
మన ఊరు చూస్తే ఏముందన్నా? కింద అన్నా, మా ఊరు భయపడిపోతుంది, ఇంటికి వెళ్ళిపోదాం. నాకు భయం వేస్తుంది, ఇంటికి వెళ్ళిపోదాం, ఇంటికి వెళ్ళిపోదాం. మనోడు భయం వేస్తుంది, పదండి, ఇంటికి వెళ్ళిపోదాం. ఏ సౌండ్ వస్తుంది? అసలు అడుగడుక్కి అయితే భయంకరంగా ఉంది ఇల్లు, అనవసరంగా వచ్చామనిపిస్తుంది.
బ్రో వెళ్ళిపోదాం బ్రో, చెప్తున్నాను కదా, వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం.
చాలా భయంగా ఉంది. బాబు నీ
మీకు దండం, మీకు దండం, నేను వెళ్ళిపోతాను.
ఏమైందిరా మధ్యలో అంత భయపడిపోయావు, కనబడలేదు.
నువ్వు నన్ను తోసిన వెంటనే ఎవరో వచ్చి నన్ను పైకి లాగి పెట్టి వెళ్ళిపోయారన్నయ్య. బయటికి వెళ్ళిపోతే తెలీదు కానీ.
ఎవరది? ఏమైందన్నా? అన్నా మళ్ళీ సౌండ్ వినిపిస్తున్నా, భయం వేస్తుంది. అన్నా మాకైతే చాలా భయం అనిపించింది, పిల్లలు కూడా చాలా భయపడ్డాడు. మన ర్యాపిడోతో కూడా నాకైతే చాలా భయంకరంగా అనిపించింది.
చూడండి చెమటలు కూడా పట్టేసి.
ఇక ఇంకా మన కుర్రోడు అయితే అసలు ఏదో దయ్యం పట్టినట్టు అయితే ఇదైపోయాడు.
Oh my God.
నాకైతే చాలా భయం వేసింది. ఇప్పుడు అర్జెంట్గా మనం టెంపుల్కి అయితే తీసుకెళ్ళాలి. నాకు కూడా చాలా భయం వేసింది ఫ్రెండ్స్. మీకోసం ఈ కంటెంట్ అంతా చేసినాను, మాకు ఎంత భయం వేసినా సరే. మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఏం చేయాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.